Hi అండి, welcome to Varahi tarot reading. Good morning all of you. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అనేది చేయబోతున్నా. ఈ టయానికి, వీడియో చూసే టయానికి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చెక్ చేద్దాం. చాలా కఫ్, వాయిస్ అంతా ఇట్లా బ్లర్ వస్తుంది, చూసుకోండి, ఓకేనా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఇప్పుడు ప్రజెంట్ తన ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓకే, రాధే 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 కృష్ణ రాధే. సో ఏంటంటే చాలా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, ఇమాజినేషన్ చేసుకుంటున్నారు. ఒక లైఫ్లో జరగాల్సినవి ఖచ్చితంగా జరుగుతాయన్న హోప్ అయితే గట్టిగా బిలీవ్ చేస్తున్నారు. Very good. అయితే <clears throat> సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా టవర్ అనేది రావటం వల్ల, అంటే కాదు అనుకునే విషయాలు, జరగవు అని అనుకునే విషయాలు, అది హోప్ వదిలేసుకున్న విషయాలు ఏదైనా ఉండుంటే లేదు అవి ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి అని బిలీవ్ చేస్తున్నారు. మీతో మీరే అనుకుంటున్నారు ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి తీరుతుందని చెప్పేసి అనని ఈ వీడియో చూసే టయానికి మీరు అలా అనుకుంటున్నారు. మరి ఏ సిచ్యువేషన్లో అనుకుంటున్నారు అనేది ఇక మీకే. Okay, very good. ఇక్కడ 1 అనే నెంబర్ కనపడుతుంది, చూసుకోండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, ఈరోజు ఎలా ఉండబోతుంది? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? నేను ఈ వీడియో చేయలేదు, వర్క్ ఉండటం వల్ల, అందుకే సెకండ్ వీడియో కూడా ఫటాఫట్ చేసేసాను. ఈరోజు లైవ్కి వస్తా ఎగ్జాక్ట్లీ 8కి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? అయితే ఇక్కడ ఎలా ఉండబోతుందంటే, హౌస్ షిఫ్టింగ్ కోసం మీరు ఆలోచించటం కానీ, వేరే ఒక విలేజ్కి వెళ్ళాలనుకునటం కానీ, ఓకే, మీరు పాస్పోర్ట్కి అప్లై చేస్తే బట్ అది వేరే విదేశాలకు వెళ్ళడానికి, స్టడీ పరంగా వెళ్ళడానికి, జాబ్ పరంగా, వర్క్ పరంగా వెళ్ళడానికి అయితే ప్రయత్నాలు ఇక్కడ కనపడుతున్నాయి. సో ఓకే, ఖచ్చితంగా కంప్లీట్గా వెళ్ళాలనుకుంటున్నారు మీరు. ఆ విషయంలో వెళ్ళాలనుకుని ఆలోచిస్తున్నారు, వర్క్ చేస్తున్నారు. ఒక ప్రశాంతత కోసం అని చెప్పేసానని మీరు ఉంటున్న ప్రజెంట్గా హౌస్ కానీ సరిగా లేదు అనుకుంటే, డిస్టర్బెన్స్ అనిపిస్తుంటే ఇంకో కొత్త హౌస్కి షిఫ్ట్ అవ్వటం, ఒక వేరే విలేజ్కి షిఫ్ట్ అవ్వటం, మీరు చేస్తున్న ఆఫీస్లో డిస్టర్బెన్స్ ఉంది అనుకుంటే వేరే ఆఫీస్కి షిఫ్ట్ అవ్వటం. సో ఎనీవే ఏదైనా కూడా ట్రావెల్ అనేది ఇక్కడ మంచిగా కనపడుతుంది. ఇక్కడికి ఎక్కడికో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీరు వెళ్ళే చోటు ఒక పీస్, ఒక ప్రశాంతత అనుకొని మీరు వెళ్తున్నారు. ఒక మీ ఫ్యామిలీని తీసుకొని లాంగ్ ట్రిప్కి ఏదైనా ప్లాన్ చేస్తున్నారా, లేదనుకుంటే ఏదైనా తీర్థయాత్రలకు ప్లాన్ చేస్తున్నారా, ఏదైనా ఒక మీరు వెళ్ళాలనుకుంటున్నారు. ఇక్కడ జాబ్ పరంగా మాత్రం విదేశాలకు వెళ్ళడానికైతే, వేరే కంట్రీస్కి వెళ్ళడానికైతే చాలా ట్రై చేస్తున్నారు. సో అది ఈ రోజు ఏదో తెలుస్తుంది మీకు, ఓకేనా? హౌస్ షిఫ్టింగ్ కూడా మీరు చేస్తారు. అయితే మీరు ఈరోజు దేనికోసమో ఓకే ఏదో ఒక విషయంలో తెలుసుకుంటుంటారు అన్నట్టు, అది నేను చెయ్యాలా వద్దా. పేజెస్ వాట్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, ఒక వర్క్లో న్యూ బిగినింగ్ చేయటం కానీ, ఒక పర్సన్లో కలవటంలో ఒక న్యూ బిగినింగ్ చేయటం కానీ ఇక్కడైతే కనపడుతుంది. ఒక న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు. జాబ్లో ఒక మీకు రిజల్ట్ మీకు అనుకూలంగా మీరు ఏదైనా ఎగ్జామ్కి ప్రిపేర్ అయిపోతే అక్కడ మీకు రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈరోజు మీకు ఖచ్చితంగా ఏదో దేని గురించి ఒక కాల్ కోసమా మెసేజ్ కోసమా వెయిట్ చేస్తుంటే షూర్గా మీకు వస్తుంది. మీకు ఒక ఆఫీస్లో టీం వర్క్ కనపడుతుంది, చాలా శ్రద్ధగా చేస్తారు. ఆ టీం వర్క్లో గ్రోత్ అనేది లేదని చెప్పేసానని మీకు మీరే చర్చించుకునటం కానీ, ఒక విషయం కోసము ఒక వర్క్ కోసము మాట్లాడటం. ఓకే, ఇక్కడ ఫైనాన్షియల్ గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు. మీకు ఎవరు హెల్ప్ కావాలనుకుంటున్నారు. ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసిన దగ్గర గ్రోత్ ఆగిపోయినా, మీరు చేస్తున్న వర్క్లో గ్రోత్ ఆగిపోయినా, గ్రోత్ అనేది మీరు గ్రోత్ కోసం చాలా ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మీరు మీ ఫ్యామిలీ ఇక్కడ షిఫ్టింగ్ కనపడుతుంది. మీరు మీ ఫ్యామిలీ అనేది చక్కగా వేరే ఊరికి వెళ్ళటం కానీ, వేరే కొత్త హౌస్ షిఫ్ట్ కనపడుతుంది, కొత్త హౌస్కి షిఫ్ట్ అవ్వటం కానీ. ఓకే, ఇలా అయితే చక్కగా కనపడుతుంది. మొత్తానికైతే జర్నీ చేస్తారు. మీరు దేనికోసమో వెయిటింగ్ వెయిటింగ్ చాలా వెయిట్ చేస్తున్నారు. ఆ వెయిటింగ్ అనే ఎనర్జీ ఇక్కడ కనపడుతుంది, తెలుసుకుంటుంటారు అన్నట్టు. అంటే సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో మీ కెరియర్లో చేంజెస్, పాజిటివ్ చేంజెస్ రాబోతున్నాయి, ఆల్రెడీ వచ్చేసాయి. మీరు చేస్తున్న జాబ్లో కూడా గ్రోత్ కనపడుతుంది. గ్రోత్ ఉందా లేదా అనుకుంటే కొత్త జాబ్ కోసం ట్రై చేస్తుంటే కొత్త జాబ్ కూడా మీకు వస్తుంది. అయితే ఫైనాన్షియల్ పరంగా వెయిట్ చేస్తున్నారు. ఆ వెయిటింగ్ ఎనర్జీ అయితే ఇక్కడ చాలా కనపడుతుంది. 8 ఆఫ్ 7 ఆఫ్ స్వార్డ్స్కి పెంటికల్స్. ఎస్, మీ విష్ మీ కోరిక నెరవేరుతుందండి ఖచ్చితంగా. ఫైనాన్షియల్ గ్రోతా లేదనుకుంటే రిలేషన్లో గ్రోత్ లేదు, సడన్గా అంతే ఉంది, అది ఏది ముందుకెళ్ళట్లేదు వెనక్కి వెళ్ళట్లేదు అని మీరు బాధపడుతుంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీ రిలేషన్లో చేంజెస్ కనపడతాయి ఈరోజు. ఓకే, ఇది అవుట్కమ్ ఇవ్వండి. Universe, spirit and guidance, ancestor చెప్పండి, చెప్పేది నేనైనా. Very good.
Outcome ఇవ్వండి యూనివర్స్. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. నైస్, ఆపేస్తా రెండు కార్డ్స్తోనే. ఇక్కడ అవుట్కమ్ వచ్చేసేసి ఈ భయాన్ని, ఈ నెగిటివ్ని వదిలేయండి, పాజిటివ్కి అయితే ఉండండి, ఓకేనా? మీరు ఒక బ్యాలెన్స్గా ఆలోచించండి. ఒక మీ రిలేషన్లో కానీ, మీరు చేస్తున్న వర్క్లో కానీ, మీ కెరియర్లో, మీ మనసులో ఏదైనా ఒక సాడ్, ఒక మల్టిపుల్ రిలేషన్స్ కానీ, ఎవరైనా ఒక్కటికి ఇద్దరు ఇలా మీ మనసుకు నచ్చినట్టు మీ మనసు ఎటువైపు వెళ్తే అటువైపు వెళ్ళకండి, ఓకేనా? మల్టిపుల్ రిలేషన్స్, పనికి మాలిన వాళ్ళతో రిలేషన్స్ ఇవి వదిలేయండి. చెడుననే వాటిని వదిలేయండి, ఓకేనా? మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించేసి మీకోసము మిమ్మల్ని, మీ వర్తిని, మీ వాల్యూని ఉన్న వాళ్ళతో మీరు వాళ్ళ విషయంలో ఒక స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకోండి, ఓకేనా? మీరు మీ మనసుకు దగ్గరైన వాళ్ళు మీకు దగ్గర అవ్వట్లేదని బాధపడుతున్నా, ఓకే, మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు లేరని బాధపడుతున్నా, మీకు సోల్మెంట్, ఓకే, మీ సోల్మెంట్ కానీ, ఒక ప్యూర్ సోల్ కానీ, మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించే వాళ్ళు కానీ మీ లైఫ్లోకి రాబోతున్నారు, ఓకేనా? మీకు డౌట్స్ అక్కర్లేదు, మీరు డౌట్ పడాల్సిన పని లేదు. మీ మనసు మీకు తగ్గట్టుగా, మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా యూనివర్స్ అనేది మీరు కోరుకున్నదో లేదనుకుంటే మీకు మంచిది అనేదో మీ లైఫ్లోకి ఏదో చక్కగా మీ లైఫ్లోకి పంపిస్తున్నందుకు thank you universe, gratitude gratitude అని చెప్పుకోండి. ప్లీజ్ ఏంజల్స్ మీరు ఇవ్వండి. Peaceful resolution, very good. Be assertive, ASHA దృక్పథంతో ఉండండి, ఓకేనా? Ask your angels, angels blessings మీతో ఉన్నాయి. చక్కగా ఏంజల్స్ కూడా చెప్తున్నారు, మీరు దేనికోసం చాలా బాధపడుతున్నారు, మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించే వాళ్ళు కానీ, మీరు ఇష్టపడే వాళ్ళు కానీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు, ఓకేనా? మీరు చేసిన హార్డ్ వర్క్ కానీ, కెరియర్ పట్ల, బిజినెస్ పట్ల, ఒక వ్యక్తి పట్ల ఏదైనా సరే మనం కృషి చేసింది, మనము చాలా అంటే ఒక మనసుతో ఆరాధించింది ఏది చేజారిపోదు, ఖచ్చితంగా మీ లైఫ్లోకి వెతుక్కుంటూ వస్తుంది, ఓకే? ఇదండి ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Have a nice day, keep smiling, bye.